Welcome to double five T V news. సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు కౌంటింగ్ నేపథ్యంలో పోలీస్ సిబ్బంది అప్రమత్తత, సమయ స్ఫూర్తితో వ్యవహరిస్తూ శాంతి భద్రతలను పరిరక్షించడమే లక్ష్యంగా ప్రకాశం జిల్లా ఎస్పీ గారి పర్యవేక్షణలో ఆర్మడ్ రిజర్వ్ పోలీస్ సిబ్బంది మంగళవారం దర్శి టౌన్లోని గడియార స్తంభం సెంటర్ వద్ద మాబ్ ఆపరేషన్ మాక్ డ్రిల్ నిర్వహించారు.
ఏదైనా అవాంఛనీయ సంఘటనలు తలెత్తినా, ఆందోళనకారులు హింసాత్మక చర్యలకు పాల్పడినా, ఎవరైనా అల్లర్లు చేస్తున్న సమయాల్లో తక్షణమే స్పందించి జన సమూహాలను కంట్రోల్ చేసేలా మొదటగా వార్నింగ్ ఇచ్చుట, అది వినకపోతే మెజిస్ట్రేట్ అనుమతితో టియర్ గ్యాస్ ప్రయోగించుట, లాఠీ చార్జ్, ఆ తర్వాత ఫైర్ డిపార్ట్మెంట్ వారితో వాటర్ కెనాన్ ప్రయోగించుట, ప్లాస్టిక్ పెల్లెట్స్ ఫైరింగ్, అప్పటికీ పరిస్థితి అదుపులోకి రాకపోతే ఫైరింగ్ చేయుట వంటివి డెమో ద్వారా ప్రదర్శించారు. జిల్లాలో ఎక్కడైనా ఎవరైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తూ అల్లర్లు గొడవలు చేస్తూ విధ్వంసానికి ప్రయత్నించే సమయంలో పరిస్థితిని అదుపులోకి తీసుకుని వచ్చేలా ప్రత్యేక టీంలు ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రశాంత వాతావరణంలో ప్రజా జీవనం జరిగేలా పోలీసులు నిరంతరం అప్రమత్తంగా ఉంటున్నారని, శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా అల్లర్లు గొడవలు సృష్టించే వ్యక్తుల పట్ల చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుందని జిల్లా ఎస్పీ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో A R additional S P Ashok Babu, Darsi D S P Ashok Vardhan, Darsi C I Samimulla, Podili C I Mallikarjuna, Tripurantakam C I Subbarao, sub division ఎస్ఐలు, ఆర్ఎస్ఐలు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
దర్శి పట్టణంలో జరిగిన పోలీస్ శాఖ తరఫు నుంచి నిర్వహించిన riot control mock drill, mob ఆపరేషన్కి మాక్ డ్రిల్ ప్రాక్టీస్ చూసి ఉంటారు. సో దీని గురించి నేను జిల్లా ఎస్పీగా ఒకటే చెప్పబోతున్నాను. వచ్చే ఫోర్త్ తేదీకి కౌంటింగ్ తర్వాత ఎవరైనా అల్లరి మూకలు కానీ ఎక్కడైనా ఎలాంటి హింసా కార్యకలాపాలతో పాల్గొంటే, ఎక్కడైనా రాళ్ళు దాడి కానీ ఎవరి మీద గొడవ చేస్తే, దాడులు చేస్తే దానికి వ్యతిరేకంగా దానికి నిరాకరించడానికి మేము పోలీస్ తరఫు నుంచి ఎలాగ రెస్పాన్స్ ఇస్తాం అంటే సిఆర్పిసి ప్రకారంగా ముందుగా వార్నింగ్ ఇస్తూ, అది కూడా దాని తర్వాత వినకపోతే టియర్ గ్యాస్ షెల్ కానీ, లాఠీ చార్జ్ కానీ, దాని తర్వాత వాటర్ క్యానన్ కానీ ఇలాంటివి ఉపయోగిస్తూ, దాని తర్వాత కూడా కంట్రోల్ చేయకపోతే మ్యాజిస్ట్రేట్ పర్మిషన్తో ఫైరింగ్ కూడా చేయడం జరుగుతుంది. సో ఇలాంటి రయట్ కంట్రోల్ డ్రిల్ మేము ఒంగోలు తర్వాత, కనిగిరి తర్వాత ఈరోజు దర్శిపట్నంలో కూడా చేయడం జరుగుతుంది. దానివల్ల పోలీస్ ప్రత్యేక బలగాలు కూడా వాళ్ళతో సహకరించి ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. అట్ the same time వచ్చే కౌంటింగ్ తర్వాత దర్శిలో ప్రత్యేకంగా బలగాలు, సాయుధ బలగాలు వచ్చి పెట్టడం జరుగుతుంది. వారితో పాటు ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్తో పాటు టియర్ గ్యాస్ షెల్స్, రబ్బర్ బుల్లెట్స్, తర్వాత లైవ్ రైఫిల్స్తో పాటు కూడా ప్రత్యేకంగా టీమ్స్ ఉన్నాయి సెంట్రల్ మేనేజ్మెంట్తో పాటు. సో అందరూ జనాలకి, అందరూ పార్టీ కార్యకర్తలకి నాది విజ్ఞప్తి, మీరు అందరూ పోలీస్తో సహకరించి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో సహకరించి శాంతి భద్రతలను కాపాడండి. ఏదైనా ఎవరైనా అల్లరి చేస్తే దాని మీద చర్య తీసుకోవడానికి పోలీస్ తరపు నుంచి కూడా సిద్ధంగా ఉన్నాం.